ఈనాడు సంఘాలలో విశ్వాసులైన వారు పాస్టర్ల కంటే, బోధకుల కంటే ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకున్న విశ్వాసులు చాలా సంఘాల్లో ఉన్నారు. తెలుసు కదా మీకు కూడా. ఈనాడు విశ్వాసులైన వారు బైబిల్ మీద ఆధారపడి వారికి సంఘాల్లో బోధించడం వల్ల మీరు ప్రతిరోజు బైబిల్ చదవాలి, బైబిల్ని ధ్యానం చేయాలి, దేవుని వాక్యం ప్రతి దినం మీరు చదవాలి, ఇది మనకు మన్నా, మన జీవితానికి ఇది చాలా ప్రాముఖ్యమైనది, మన బ్రతుకుకి, మన మార్గానికి ఇది వెలుగు వంటిది, దీపం వంటిది, దీన్ని చదవాలని బోధించినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ మాటను సీరియస్గా తీసుకొని ప్రతిరోజు బైబిల్ని బాగా పఠిస్తున్నారు వాళ్ళు. ఇలా బైబిల్ని పదే పదే బాగా చదవటం వల్ల వారు అయ్యగారు చెప్తున్నటువంటి బోధ ఏదైతే ఉందో అది రాంగ్ అని అర్థమవుతుంది వాళ్ళకి. రాంగ్ అని అర్థమైనప్పుడు వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు తిరిగి ప్రశ్నించాలి. తిరిగి ప్రశ్నిస్తే ఏమని అడుగుతున్నారు? మీరు పెద్దల్ని ఎదురు మాట్లాడకూడదు, పెద్దల్ని దూషించకూడదు, మీరు దైవజనులకు మీద తిరుగుబాటు చేయకూడదు, దైవజనులను ప్రశ్న అడగకూడదు, మేము ఏం చెప్తే అదే మీరు విని పడి ఉండాలని బోధ చేస్తా ఉన్నారు. కాబట్టి పాపం నిజమేనేమో, పాపం దైవజనులను దూషించకూడదేమో, పెద్దలను దూషించకూడదేమో అనుకొని వాళ్ళు ఏ బోధ చేసినా కూడా దాన్ని భరిస్తూ ఇంకా ఆ సంఘానికి అలవాటు పడిపోయారు. కాబట్టి ఇంకా వేరే ఏ సంఘానికి వెళ్తాంలే మనం, నామోషిగా ఉంటుంది, చూసేవారు నవ్వుకుంటారేమో, ఇంకా ఆయన ఏం చెప్పినా సరే ఏదో అట్లా భరించేద్దాంలే, కనీసం ప్రార్థన పాటలు పాడుకోవటానికి, ఆరాధన చేసుకోవటానికైనా అక్కడ వెళ్ళినట్టు ఉంటుందని కాంప్రమైజింగ్ వేలో ఈరోజు విశ్వాసం మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కారణం ఏమిటి అని అంటే ఆ బోధకులైన వారు బైబిల్ గ్రంథం మీద ఆధారపడకుండా వారు పెద్దలు రాసినటువంటి గ్రంథాల మీద ఆధారపడటం వల్ల ఇదంతా జరుగుతుంది. కాబట్టి ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను చెప్పవచ్చే విషయం ఒకటే, ఏంటనంటే వృద్ధులను మనం గౌరవించాలి, పెద్దలను, దైవజనులను, పాస్టర్లను మనం గౌరవించాలి. కానీ దేవుని వాక్యానికి విరుద్ధంగా వారు బోధిస్తున్నప్పుడు లేదా వారి జీవితాలు అలా ఉన్నప్పుడు, లేఖనానికి విరుద్ధంగా వారి ప్రవర్తన ఉన్నప్పుడు నువ్వు విశ్వాసివైనా మీ దైవజనులు ఖచ్చితంగా నువ్వు నిలదీయవలసిందే. ఒకవేళ మీరందరూ బోధకులు, పాస్టర్లు, దైవజనులు అయితే మీకంటే పెద్ద, మీ డినామినేషన్ పెద్ద ఎవరైతే ఉన్నారో పూర్వీకులు రాసిన గ్రంథాల్లో ఒకవేళ రాంగ్ ఉంటే అది ఖచ్చితంగా రాంగ్ అని చెప్పవలసిందే. ఇది పెద్దలను ఎదిరించటం కాదు, ఇది దేవుని ఆజ్ఞకు విరుద్ధం కాదు, ఇది మోషేను ఎదిరించిన కోరహు, దాతాను, అబీరాముల వంటి పాపము కాదు. సిద్ధాంతపరమైనటువంటి విభేదం ఇక్కడ దేవుని వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నట్టుకు ప్రశ్నిస్తున్నారు ఇక్కడ. అక్కడ అభిరాము, దాతాను, కోరహు చేసింది ఏంటి?
అక్కడ మోషే ఏదో అబద్ధం చెప్పినందుకు, మోషే ఏదో అబద్ధ బోధ చేసినందుకు, ప్రజలను రాంగ్ డైరెక్షన్లో నడిపిస్తున్నందుకు వారు తిరుగుబాటు చేయలేదు. కానీ దేవుని నియామకం మీదే తిరుగుబాటు చేశారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు చేసిన తిరుగుబాటు వేరు. చాలా మంది పాస్టర్లు చాలా తెలివిగా, కుయుక్తిగా అక్కడ మాటను తీసుకొచ్చి, ఇగో మోషే నాయకుడిని వాళ్ళు ఎదిరించినప్పుడు భూమి వాళ్ళని ఎలాగ ప్రాణంతో మింగేసిందో చూస్తున్నారుగా, కాబట్టి దైవజనుడికి నువ్వు వ్యతిరేకంగా మాట్లాడొద్దని నూరిపోసే సంఘాల్లో ఇలాంటి తప్పుడు బోధ చేస్తున్నారు. అక్కడ ఎదిరించింది దేవుని నియామకానికి. ఆయన మాత్రమే పరిశుద్ధుడా, ఆయన మాత్రమే ప్రవక్తడా, ఆయన మాత్రమే ఈ సేవ చేస్తాడా, మాకు ఆ అధికారం లేదా అని దేవుని ఆయన ఏర్పాటు చేసుకుంది దేవుడు అక్కడ మోషేను. దేవుని ఏర్పాటు మీదే వాళ్ళు ప్రశ్నించారు కాబట్టి వాళ్ళకు శిక్ష వచ్చింది. ఇక్కడ దేవుని ఏర్పాటుకి శిక్ష కాదు, ఇది తప్పుడు బోధ చేసే వాక్యానికి విరుద్ధమైన బోధ జరుగుతున్నప్పుడు, ఇది అనారోగ్యకరమైన బోధ చేస్తున్నప్పుడు, దేవుని చిత్తానికి వ్యతిరేకమైన బోధ చేస్తున్నప్పుడు, ఒక విశ్వాసిని నాశనానికి నడిపించే బోధ చేస్తున్నప్పుడు దాన్ని ఎదిరించడం దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఎదిరించడం కాదు, నాయకులు ఎదిరించడం కాదు. అసలు ఎదిరించకపోవటమే పాపం అక్కడ, తెలుసా? నీ ఎదుట నువ్వు మేలు చేయ నెరిగి అలా చేయకుండా పాపానికి పాపం కలుగును. అక్కడ తప్పుడు బోధ అని చెప్పి తెలిసినప్పుడు నువ్వు బైబిల్ గ్రంథానికి వ్యతిరేకంగా అది ఆ వాక్యం, ఆ బోధ జరుగుతుంది, అక్కడ కార్యాలు జరుగుతున్నాయని తెలిసినప్పుడు దాన్ని ఎదురించకపోవటమే నీవు చేసే అతిపెద్ద పాపం. కాబట్టి తప్పు చేయలేదనుకో, తప్పుడు బోధ చేయట్లేదనుకో, ఇంకా అటువంటి వ్యక్తులు ఇంకా మనం బలపరచండి, ఇంకా సపోర్ట్ చేయండి, ఇంకా వారి సంఘం విస్తరించడానికి ధన సహాయం చేయండి, మీ తర్వాత మీ వ్యక్తిగత సహాయం చేయండి, ఏ విధంగానైనా ఉపయోగపడండి, అది ఇంకా ఆశీర్వాదకరం. కానీ దేవుని చిత్తానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు వారి జీవితం అలాగున్నా, వారి బోధ అలాగున్నా ఖచ్చితంగా మనం దాన్ని ఎదురించి తీరాలి.